ప్రజాస్వామ్య విజయం కోసం, పౌరుల యొక్క సమగ్ర అభివృద్ధి కోసం భారత రాజ్యాంగం పౌరులకు ప్రాథమిక హక్కులను కల్పించింది. ఈ ప్రాథమిక హక్కులను సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు నేరుగా పరిరక్షించడం జరుగుతుంది. ప్రస్తుతం భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో ఆర్టికల్ 14 నుండి 32 వరకు 6 ప్రాథమిక హక్కులు కలవు. అవి: 1, సమానత్వపు హక్కు. ఇది ప్రకరణ 14 నుండి 18 వరకు ఉంటుంది. రెండవది స్వేచ్ఛా హక్కు, ప్రకరణ 19 నుండి 22 వరకు. మూడవది పీడనాన్ని నిరోధించే హక్కు, ప్రకరణ 23 నుండి 24 వరకు ఉంటుంది. ప్రకరణ 25 నుండి 28 వరకు మన